హాయ్ అండి, ఎన్నో రోజులు బట్టి కొన్ని ఈ మిషన్ కొన్నాము అని ఒక వీడియో పెట్టాను కదా, అప్పటి నుంచి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. మెయిన్గా ఏంటంటే స్టెబిలైజరు ఎంత తీసుకున్నారు, ఏ కంపెనీ తీసుకున్నారు అని అడుగుతున్నారు. ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది కదా, ఇక్కడ మామూలుగానే వెలుగుతుంది, కెమెరాకి మాత్రం బ్లింక్ అవుతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఫస్ట్ మనం ఇక్కడ స్విచ్ అనేది ఆన్ చేసుకున్నాను అంతే, ప్లగ్ పెట్టి ప్లగ్ వేరే స్విచ్ ఆన్ చేస్తుంది. ప్రజెంట్ స్టెబిలైజర్లోకి మాత్రమే వచ్చిందండి. స్టెబిలైజర్ ఏ కంపెనీ అని అడుగుతున్నారు. ఇది గోద్రేజ్ కంపెనీ అండి. దీని వెనకాల ఏముందంటే వీళ్ళు ఈ మిషన్ కోసం ఏమని అడిగారంటే, స్టెబిలైజర్ కావాలంటే ఉంటే మీకే మంచిదమ్మా అన్నారు. ఇదిగోండి వీగార్డ్లో వాళ్ళు 50 అని చెప్పారు, VG 50 అని అడగండి. ఇదిగోండి కెపాసిటీ అంతా రాసిందండి, దాని ఫుల్ ఫామ్స్ అయితే నాకు తెలియవు, మీకు అర్థం కావటం కోసం మాత్రం ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. ఇది స్టెబిలైజర్ వెనకాల ఉంది కదా. ఇది కాస్ట్ ఎంత అని కూడా అడిగారండి. 1500 అయితే పడింది, 1500 పడింది. ఇది గోద్రేజ్ కంపెనీ ఉంటుంది కదా, మేము మిషన్ తీసుకున్న దగ్గరే కొంచెం ఆపోజిట్ రోడ్లో ఉందన్నమాట, అక్కడే తీసుకున్నాము. ఇది 1500 పడింది. స్టెబిలైజర్ కంపల్సరీ, ఎందుకంటే మనది హెవీ మిషన్ కదా. ఈ హెవీ మిషన్ అనేసరికి లోపల మోటార్ ఉంటుంది కదా, కానీ స్టెబిలైజరు ఉండటం ఎందుకంటే కరెంట్ అనేది అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు అది ఏమవుతుందంటే దీనికి ఎంత అయితే పాస్ అవ్వాలో కరెంట్ అంతవరకు తీసుకుంటుంది. దీనికి ఏం జర్క్స్ అనేవి అదే మనకి బ్లింక్ వస్తూ ఉంటాయి కదా బల్బులు, అలా అవ్వకుండా ఉంటుంది అన్నమాట. నేను కూడా ఈ మిషన్ తీసుకునేటప్పుడు అడిగానండి వాళ్ళని, ఏమనంటే స్టెబిలైజర్ లోపల ఉంటుందంట కదా అని. ఆవిడ నా ఎంగ చూసి ఒక నవ్వు అయితే నవ్వింది. స్టెబిలైజర్ ఉండదమ్మా, మోటార్ ఉంటుంది, ఆ మోటార్ ఇక్కడ ఫిక్స్ చేసి లోపల ఉంటుంది అని. నేను ఇది ఓపెన్ చేసినప్పుడు అంటే ఆయిల్ మార్చడానికి ఓపెన్ చేశాం కదా, అప్పుడు నేను మోటార్ ఎక్కడుంది అనేది చూపించాను. ఈ ప్లేస్లో ఉంటుంది సుమారుగా, అది కూడా ఒక ఇంత ఉంటుంది బ్యాటరీ. కాబట్టి మనకి లోడింగ్ ఎక్కువైనా స్పీడ్ ఎక్కువైనా ప్రాబ్లం లేకుండా స్టెబిలైజర్ అయితే కంపల్సరీ. అది వీగార్డు నాకైతే కాస్ట్ 1500 పడింది. ఈ మిషన్ వచ్చేసి 26,500 అని చెప్పారండి. కానీ కొంచెం తగ్గించండి, మాకు తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు మేము తీసుకున్నాం కదంటే మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి 500 తగ్గిస్తానని ఆయన 26,000 అయితే తీసుకున్నారు. అయితే మేము వెళ్ళిన రోజున మబ్బుగా ఉందండి, దాని మూలన ఒకవేళ మిషను అక్కడ వాళ్ళు ఫిక్స్ చేస్తామన్నారు, కానీ ఫిక్స్ చేసి మళ్ళీ ఏదైనా వ్యాన్లో పెట్టుకొస్తే ఈ ఏవైనా ఈ హోల్స్ ఉంటాయి కదా, వీటిలోకి వెళ్ళిపోయి ఏదైనా ప్రాబ్లం వద్దని వద్దు ఎలా ఉన్నది అలా ఇచ్చేయండి అంటే రెండు పెట్టెలు బాక్సులు అంటే టాపు కింద లెగ్స్ ఉన్నాయి కదా, ఫూటు, ఇవన్నీ ఒక బాక్స్లో, ఈ హెడ్ మాత్రమే ఒక బాక్స్లో పెట్టి ఇచ్చారు. స్టెబిలైజర్ కంపల్సరీ వేరే బాక్స్లో వచ్చింది. ఆ రెండు బాక్సులు కూడా బాగా హెవీగా ఉన్నాయి. మేము తీసుకున్నది వచ్చేసి విజయవాడలో తీసుకున్నామండి. విజయవాడలో ఏలూరు రోడ్డు అంటారు కదా, అక్కడ తీసుకున్నాము. ఏలూరు రోడ్డు ఆపోజిట్ రామ్ మందిర్ దగ్గర. అది కూడా క్వశ్చన్ అడిగారు, అందుకోసమని నేను వీడియోలోనే మీకు డైరెక్ట్గా చెప్తున్నానండి. కామెంట్స్ కూడా రిప్లై ఇస్తూనే ఉన్నాను, అయినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోని చేస్తున్నాను. ఇంకా నాకు ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకేమో 2000 ఏమో ఇది తీసుకున్నారు. ఏంటి ఆటోలో మాట్లాడుకుని వచ్చాము. మా వారు నేను వెళ్ళాము. ఆటోలో పెట్టుకుని 2 బాక్సులు కాబట్టి మేము కూర్చున్నాక కింద మనం కూర్చోవడానికి ముందు వైపున ఉంటుంది కదా కొంచెం గ్యాప్, ఆ గ్యాప్లో అయితే సరిపోయినాయి. కొంచెం హెవీ వెయిట్ ఉంది. మేము పైన ఉంటామండి, అద్దెకే ఉండేది అద్దెకే పైన ఉంటాం కాబట్టి అంత హెవీ ఎప్పుడు బరువులు మోయటం అలవాటు ఉన్న వాళ్ళకి పర్వాలేదు, కానీ కొంచెం అట్లా అలవాటు లేని వాళ్ళకి ఇబ్బంది కదా, మళ్ళీ ఏదైనా నడుము పట్టేసిన ప్రాబ్లం అని ఆ అబ్బాయిని అడిగాం మేము, తీసుకురండి కొంచెం పైకి అంటే సరే అని అన్నారు. తీసుకొచ్చినందుకు 2000 తీసుకున్నారు. అక్కడికి 26,000, ఇవి 2,000, 28,000 అయింది. ఇది బిగించడానికి వారం రోజుల తర్వాత ఒక టెక్నీషియన్ అని ఉంటారండి జాక్ మిషన్లకి, అంటే ఏ రిపేర్ వచ్చినా సరే మనకి ఇవి కొత్తలో ఇవన్నీ తెలియవు కదా, ఇది ఓపెన్ చేయటం ఎట్లాగూ, ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎట్లాగూ, ఇవేమి తెలియవు కదా. అందుకోసం అని చెప్పి వాళ్ళు ఒక టెక్నీషియన్ అయితే దీనికైతే ఉంటారు కంపల్సరీ. షాప్లో కూడా ఉన్నారు, మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ టైం తీసుకుని వెంటనే వచ్చినప్పుడు, అంటే ఇవి రేర్గా తీసుకునేవి, ప్రతి ఇంట్లో ఈ మిషన్స్ ఇప్పుడిప్పుడు ఉంటున్నాయి కానీ ఇంతకుముందు అయితే లేవు కదా మనకు తెలియటానికి కూడా. అందుకని అతను కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. అతన్ని తీసుకొచ్చి బిగించమన్నాము, మొత్తం బిగించేశాడు. అయితే దీంట్లో ట్యాంక్కి మనకి ఒక లీటర్, హాఫ్ లీటర్ ఏమో ఆయిల్ ఇచ్చారు ఫ్రీగా, 2 బాబిన్లు ఒక బాబిన్ కేసు అయితే ఇచ్చారు. ఇంకా అంతే. అతను బిగించినందుకు 1500 తీసుకున్నాడు. మొత్తం నాకు 29,500 అయితే అయిందండి ఈ మిషన్ తీసుకున్నటువంటి కాస్ట్ కంప్లీట్గా. మేము కొనుక్కొచ్చింది కానీ మేము వెళ్ళిన ఛార్జీలు తీసేసి అనమాట. ఇది మిషన్కి కాస్ట్ వచ్చేసి. ఈ విషయాలు షేర్ చేస్తూనే నేను ఒక వీడియోని అప్లోడ్ చేశానండి. కొంతమంది ఏంటో సోదన్నారు, ఇదిగోండి ఇక్కడ ప్లస్ మైనస్ గుర్తులు ఉన్నాయని చెప్తే ఈ రెండు కదపకూడదని చెప్పారు. ఇది రెండు కదపకూడదంటే మీరు కదపకోకుండా మీరు ఎలా తీసుకున్నారని అడిగారు ఒకళ్ళు. మరి నాకు తెలియలేదండి. అయితే ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ వరకు నేను తీసుకున్నటువంటి కాస్ట్ చెప్పేశాను. స్టెబిలైజర్ గురించి బాగా అడిగారు, స్టెబిలైజర్ గురించి చెప్పాను. మోటార్ అనేది దీని లోపల ఉంటుంది, అది కూడా చెప్పాను కదా. ఇంకా ఈ కార్నర్లో ఇవి మీరు తీసుకున్నారా అని అడిగారండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఇవి ప్లాస్టిక్ ఇవి ఉన్నాయి కదా కార్నర్స్, మీరు తీసుకుని ఫిట్ చేశారా అని. లేదండి, ఇవి కూడా మిషన్తో పాటే వచ్చినాయి. ముందు అతను టెక్నీషియన్ ఇవి బిగించలేదు. ఎందుకనండి ఇవి ఎందుకు అంటే ఈ కార్నర్స్లోకి అమ్మాని అంటే ఈ షేప్ ఎలా అయితే ఉందో ఆ షేప్ ప్రకారమే ఉన్నాయి అన్నమాట. ఇక్కడేమో మనకి ఇలా కరువు లాగా ఉందా, ఇటు సైడ్ వచ్చేసి ఫ్లాట్గా ఉంది కదా, ఇదిగోండి ఇట్లా అని ఇట్లా ఫ్లాట్గా ఉంది కదా, దీనికి సరిపడగానే మిషన్కే వచ్చినాయి. మేము బిగించేసుకున్నాం. మా ఇంట్లో చిన్నపిల్లలు లేరు, ఉన్నా కూడా ప్రాబ్లం అవ్వకుండా. ఇక్కడ మాత్రమే కొంచెం <laughs> లూజ్ ఉంది ఇటు సైడ్, ఇటు సైడ్ వచ్చేసి అంత లూజ్ ఉన్నట్లేదు, కొంచెం లూజ్ కూడా ఉన్నట్టుంది. అంటే అటు ఎక్కువ ఉపయోగిస్తాం కదా, నాకు అది తెలిసింది. ఇవి ఉండటం వల్ల మనకి కార్నర్స్ పొడుచుకోకుండా టేబుల్ పాడవకుండా ఉంటుందని నేను అవి కూడా ఫిట్ చేయించేసుకున్నానండి. మిషన్కి సంబంధించి అయితే ఇది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ షేర్ చేయండి. నేను మిషన్ కొన్నాను అని అన్నాక నాకు వచ్చిన కామెంట్స్లో కొన్ని డౌట్స్, కాస్ట్ చెప్పాను, స్టెబిలైజరు, మోటరు, ఇంకోటి ఏంటంటే ఎక్కువ గంటలు పనిచేస్తుంటే ఆ 3 గంటలు మించి లేదంటే ఎక్కువ ఒక రోజు కంటిన్యూగా కుడుతూ ఉంటే మిషన్కి ఏమైనా ప్రాబ్లం అవుద్దా, దాని అంతటా అది ఆటోమేటిక్గా ఆగిపోద్దంట కదా, నిజమేనా అని అడిగారు. లేదండి, ఆటోమేటిక్గా ఆగటం అనేది ఉండదు. ఎంత కుట్టినా కూడా 24 గంటలు అయితే మనం కుట్టం కదా, మహా అయితే 5 గంటలు 6-7 గంటలు కుట్టగలుగుతాం. అంటే పని మిషన్ మీదే ఉండేవాళ్ళు అయితే. నేనైతే కనుక 2 గంటలు 2 గంటలు అలా కుట్టగలుగుతానండి, ఎక్కువసేపు కూర్చోను. చెప్తున్నాను కదా నాకు నడుము నొప్పి అని, అందుకని అనమాట. ఇంకా మనల్ని అడిగింది ఏంటంటే ఈ టెన్షన్ బటన్ దగ్గర దారం ఇదైపోతుంది, ఊడిపోతుంది ఏంటి అని అడిగారండి. ఇదిగోండి ఇక్కడ దగ్గరగా చూపిస్తాను చూడండి. మనకి ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది గ్రిప్ కొంచెం స్ప్రింగ్ లాగా ఉన్నట్టుగా ఉంటుంది, ఒక చిన్న వైరు లాగా. ఇదిగోండి వైరే, ఇది వైరుగాను ఇనుపదో సంథింగ్. అయితే దీంట్లో కూడా థ్రెడ్ పెట్టాలి, పెడితేనే మనకి వచ్చేది ఒకటే ఫ్లోగా వస్తుంది అనమాట. ఇది తప్పించేసేసి మనం దీంట్లోంచి డైరెక్ట్ ఇటు తిప్పేసి పైకి ఇటు పైకి ఇచ్చేసామనుకోండి తెగిపోతూ ఉంటుంది. నాకు ఈ మిషన్లో ఫస్ట్లోనండి, మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలీదు, ఇట్లా కుడుతూ ఉన్నప్పుడు క్లాత్ ఇలా పట్టుకుంటాం కదా, ఇలా ఇలా పట్టుకుని పెడుతూ ఉంటామా, దీన్ని ఇటు తిప్పినప్పుడు ఇటు తిప్పినప్పుడు ఇవి అంటుకుంటాయి కదా, ఇవి అంటుకున్నప్పుడు లైట్గా షాక్ కొట్టేదండి, చాలా భయం వేసేది నాకు. మామూలుగానే కరెంట్ అంటే భయం, ఎవరికైనా భయంగానే ఉంటుంది కదా, చిన్నగా జరకిచ్చినట్టుగా ఉండేది. తర్వాత అంటే ఈ మిషన్ని మనం అలవాటు చేసుకున్న తర్వాత మాత్రమే అది మనకేమనిపించదు అనమాట. అంటే మిషన్ మీద కుడితే వేడి అంటారు కదా, అట్లాగే కరెంటు మిషన్ కాబట్టి కొంచెం లైట్గా అంటే షాక్ కొట్టి బిగుసుకుపోయేంత కాదు కానీ జస్ట్ లైట్గా స్టార్టింగ్లో మనకి షాక్ కొట్టినట్లే అనిపిస్తుంది.
నాకు తెలిసిన అనుభవం ప్రకారం చెప్తున్నాను. స్టార్టింగ్లో దారం బాగా తెగిపోతుంది, ఇప్పుడు టైట్గా ఉండటం వల్ల ఏంటి అని అడిగారండి. స్టార్టింగ్లో నాకు కూడా సేమ్ ప్రాబ్లం, అంటే దారం పెడుతున్నాను కరెక్ట్గానే కుడుతున్నాను, వాళ్ళు చెప్పినట్లే చేస్తున్నాను, వీడియోస్ నేను ఆ రోజున వీడియో తీసుకున్నాను, అయినా ఆగిపోతుంది. ఏంటని చూస్తే నాకు అర్థం కాలేదండి. అయితే ఇప్పుడు శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, అవి స్టిచ్చింగ్కి వచ్చినాయి, ఒక రెండో మూడో వచ్చినాయి ఆ రోజున. స్ట్రైట్ కుట్లు కాబట్టి అది స్ట్రైట్గా కుట్టేసరికి మిషను ఒక లంగా వచ్చేసి పావు గంటలో కుడతామా, 2-3 లంగాలు వచ్చినాయి కదా, 3 గంటలు 3 కుట్టేసరికి నాకు అది కాస్త మిషన్ అలవాటయింది. రెండోది ఏంటంటే ఫాస్ట్కి ఏమవుతుంది, మనం ఎక్కడ ఆపుతున్నాం ఏంటనేది అయితే అర్థమైందండి. ఇది ఇంతవరకు ఈ వీడియో. థ్రెడ్ ఎక్కించడం అనేది నెక్స్ట్ వీడియోనే ఇప్పుడే అప్లోడ్ చేస్తా, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఒక సిస్టర్ ఇట్లాగ అడిగారు, అసలు ఒకసారి థ్రెడ్ పెట్టడము, బాబిన్ పెట్టడం ఎలాగూ ఏంటనేది చూపించండి అక్క అని. తప్పకుండా ఆ వీడియోని కూడా షేర్ చేస్తానండి. నేను పైన ఇక్కడ స్విచ్ ఆన్ చేశాను కదా, ఇప్పుడు ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోవాలి. దానికంటే ముందు రెండు నేను ఈ కలర్ బ్లౌజ్ ఒకటి కుట్టాలని, ఈ కలరు యూనిఫామ్ ఒకటి కుట్టాలని రెండు రెడీగా పెట్టాను. ఇదిగోండి దారాలు, రెండు దారాలు. ఈ దారాలని ఇప్పుడు ఎక్కిస్తాను అనమాట. ఎక్కించడం ఎలాగనేది ఇప్పుడు రెండో వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇది అప్లోడ్ అయిన తర్వాత ఆ వీడియో కూడా వస్తుంది, ఖచ్చితంగా చూడండి సిస్టర్స్. నేను కూడా ఇట్లానే చాలా వీడియోస్ చూసి చూసి, అంటే జాక్ 4 దానికంటే ముందు ఉందో మరి లేదో తెలియదు కానీ 2017-18 టైంలోనే అనుకునేదాన్ని. ఈ జాక్ అనే విషయం కూడా తెలిసేది కాదు నాకు. వైట్ మిషన్ ఉంటుంది అది తీసుకుంటానండి అది అట్లా అడిగేదాన్ని. నేను కుట్టగలిగిన కెపాసిటీని బట్టి ఎలాగో ఏమిటో అని అనుకుని తీసుకునేటప్పుడు కంగారు, అంటే మన ఏమోలే నేను కుట్టగలనో లేదోలే అనే ఉద్దేశంతో నార్మల్ మిషన్ తీసుకున్నాము. తర్వాత డైరెక్ట్గా మోటార్ అదేం లేదు అంతకుముందు, ఇప్పుడు మోటరు స్టెబిలైజర్తో ఈ మిషన్ తీసుకున్నానండి. భగవంతుడి దయ వల్ల సక్సెస్ అయ్యి దీని మనీ దీనికి వచ్చేయాలని చూస్తున్నాము. ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ మనం ఎంత అయితే పెడతామో దాన్ని రిటర్న్స్ మళ్ళీ ఇంట్లో ఇచ్చేస్తేనే మనకి మన వస్తువు మన గురించి అంటే మనం చేసే పని మీద ఒక శ్రద్ధ ఇది అనేది వస్తుంది. భగవంతుడి దయ వల్ల మళ్ళీ దీని డబ్బు దీనికి సంపాదించేసుకోవాలి అనేది ఉంది. కొంచెం హెల్త్ అయితే కొంచెం ప్రాబ్లంగా ఉందండి. హెల్త్ ఇదైన తర్వాత నిదానంగా కుడుతూ ఉన్నాను, ఇంకా ఫాస్ట్గా కుట్టాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్లు ఉన్నా తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇదిగోండి ఇప్పుడే స్టాండ్ అది పెట్టుకున్నాను. ఇదిగోండి దారబంతులు కూడా పెట్టాను కదా, నెక్స్ట్ వీడియోకి కంటిన్యూషన్ ఇస్తాను. ఓకేనండి. ఇప్పుడు డైరెక్ట్గా వీడియోని ఏమాత్రం ఎడిట్ చేయకుండా మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో అనేది ఒక కామెంట్ అయితే చేయండి.